అందరికీ నమస్కారం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలతో పాటు ఒక మాట, మనకి పెద్దలు త్యాగం, ప్రాణత్యాగం చేసినటువంటి ఆ త్యాగం అంతా కూడా వృధా అయ్యేటట్టుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ప్రాణత్యాగము నుంచి వచ్చిన మన స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మనం మళ్ళీ పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఒక్కొక్కసారి ఈ స్వాతంత్రం తెచ్చుకోవడానికి కేవలం డేట్ని మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, కానీ ఈ స్వాతంత్రాన్ని గుర్తు చేసుకొని మన దేశం పట్ల మనము మన గౌరవాన్ని, భద్రతని, సేవని, ధర్మం పనిని ఆచరించే ఆలోచనలో మాత్రం లేం. ఎవరము వాళ్ళు మన కుటుంబం, నా కుటుంబం, నేను, సుఖము భోగము ఈ ఆలోచనలే ఉన్నాం. ఈ పొద్దుదినం బంగ్లాదేశం చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. అక్కడ ఊచకోత, అరాచకం జరుగుతుంది. భారతదేశంలో ఒక భాగం అది ముక్కలయ్యి ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి ఊచకోత ఏ విధంగా ఉంది. కాబట్టి రేపొద్దున భారతదేశంలో మనం దేశం పట్ల మనము ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆలోచన చేయకపోతే చివరికి మాతృమూర్తులు అమ్మాయిలు కూడా ఆలోచన చేయాలి దేశం పట్ల. కాబట్టి దేశంలో ఏం జరుగుతుంది అనేది కూడా కొంచెం వాస్తవికత చూస్తూ ఉండాలి. మనము కేవలం స్వాతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం, కానీ వాళ్ళ ప్రాణత్యాగం నుంచి మనం ఈ భోగాన్ని, ఈ స్వేచ్ఛను పొందాము, అది కాపాడుకుందాము. ఇప్పుడు యుద్ధం చేయాల్సిన పని లేదు వాళ్ళలాగా, కేవలం కాపాడుకొని కాస్తంత శ్రద్ధ పెట్టి దేశ సేవ, ధర్మం పని చేస్తే సరిపోతుందనే ఆలోచన కూడా కోల్పోతున్నాం. కాబట్టి దయచేసి మేల్కోండి, కాస్తంత దేశ సేవకి సమయాన్ని ఇవ్వండి, ధర్మం పని చేయండి. ఈ ధర్మం పని, దేశం పని చేసే సంఘాలు ఏమున్నాయో దానిలో పాల్గొనండి. అక్కడ వెళ్తే దిశానిర్దేశం ఇస్తారు, ఏం పని చేయాలి, ఏ విధంగా. ఎప్పుడు కుటుంబం, ఎప్పుడు భోగము, సుఖమే కాదు. కాబట్టి సమాజంకి సేవ చేస్తేనే సమాజంలో మనం కూడా ఉంటాం, కాబట్టి దేశం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. కేవలం సెలబ్రేషన్ కాదు, దేశం కోసం పనిచేయండి. అందరికీ జై శ్రీరామ్, జై హింద్.